హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ ఫ్రై చేస్తున్నా చూడండి. ఫస్ట్ ఎగ్ తీసుకున్నానండి 3. బౌన్లో వాటర్ వేసుకు ఉప్పు వేసి ఉడకబెట్టుకుందాం. వాటర్ వేసుకున్నానండి. తగినంత ఉప్పు వేసుకుంటాం. 15 నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. పొయ్యి మీద పెనం పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసేసుకుందాం. ఉల్లిపాయ వేసుకుందామండి. సన్నగా తరిగి పెట్టుకున్నాను. కలిపెట్టేసుకుందాం. పచ్చిమిర్చి వేసేసుకుందామండి. బాగా ఎర్రగా వేగినిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొంచెం అల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాండి. చాలా బాగుంటుందండి పెనం మీద చేసుకుంటే, చాలా టేస్టీగా అన్నంలో కలుపుకొని తింటే వేడి వేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుందండి. టమాటాలు వేసేసుకుందాం. బాగా కలపెట్టేసుకుందాం. కొంచెం పసుపు, ఆ స్పూన్ గరం మసాలా, ధనియాల పౌడర్ 1 స్పూన్, Chilli powder 1 spoon. చూడండి బాగా వేగింది. కొంచెం సాల్ట్ వేసుకుందాం. టమాటా అంతా బాగా మగ్గింది. కొంచెం సాల్ట్ వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకున్నానండి. చాలా బాగుంటుందండి అన్నంలో కలుపుకొని తింటే. ఏ కూర లేనప్పుడు ఈ మాదిరిగా చేసుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుంది. ఎగ్ వేసుకుందామండి. చూడండి, ఈ మాదిరిగా ముక్కలు చేసుకోవాలా. దీంట్లోనే మంచి స్మెల్ వస్తుందండి. అన్ని ముక్కలు చేసేసుకుందాం సన్నగా. అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్నా కొత్తిమీర చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని తినేయచ్చండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అయిపోయింది, గిన్నెలో తీసేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్, egg fry చాలా బాగుందండి. అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉండదు. అన్నంలో అయితే వేడి వేడి అన్నంలో తినేయచ్చు, చపాతీలో కూడా బాగుంటుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. చాలామంది సబ్స్క్రైబ్ చేయడం లే ఫ్రెండ్స్, అట్టే వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లే. ఒకసారి మా వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.